అంటే ఎవరి లైఫ్ ఇట్లు వాళ్ళ పెద్ద కొడుకు గురించి ఏమో ఎప్పుడైతాడో ఎప్పుడైతాడో అంటుండే పెళ్లి చూపులు రిలీజ్ అయింది అర్జున్ రెడ్డి ఆపేసిర్రు నాకు మళ్ళీ డేట్ ఇవ్వాలి కట్ చేస్తే సురేష్ ప్రొడక్షన్ ఎవరో తీసుకొని దాన్ని పెద్దగా చేసారు నాకు అనిపిస్తుంది అంటే మనకు బాకీ లేదు అది అంత మంచి ఆపరు కదా వచ్చుంటే బాగుండే వచ్చుంటే ఇప్పుడు మంచి పొజిషన్ లోనే ఉన్నాను దేవుడు అంటే అంటే మనకు పరిచయం ఉన్న డైరెక్టర్లు ఉంటేనే నువ్వు ఎంత ఆ టాలెంట్ నమ్మి అరే టాలెంట్ భలే ఉంది ఇద్దాం అనే కష్టం ఇండస్ట్రీలో కానీ మీకు సరేనా అంటే లైక్ బ్రేక్ ఇచ్చిన సినిమా ఇంకా సినిమాలు పడలేదు తప్పుగా మాట్లాడద్దు అంటే తప్పు అంటే నేను అంటున్నా అంటే నేనేదో తోపని నాకు సినిమాలలో అరే ఈ క్యారెక్టర్ గుద్దా చేసిన అబ్బాయి అది రాలే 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 నేను నలభై రెండు సినిమాలు చేసిన ఏదో చేస్తున్నాడు అంతే తప్ప నా మీద ఫోకస్ పెట్టేటంత సీన్ అయితే లేదు ఇంతవరకు వచ్చేది ఉందా అంటే నాకు తెలిసి బ్రహ్మాండం విన్నే బాగా ఓప్స్ ఉండే ఎందుకంటే సినిమాని లాస్ట్ హాఫ్ అన్ అవర్ లో ఇట్లా నా మీదనే ఉంటది కన్ను కూడా దిప్పుకోకుండా పర్ఫార్మెన్స్ ఉంటది కానీ చిన్న సినిమా అవడము దాని రిలీజ్ కరెక్ట్ ఉండకపోవడము అది ఇప్పుడు అయితే ప్యారడైజ్ మీద ఉంది అంటే మరీ నా వల్ల జరగకపోయినా అరే చేసిండబ్బా వీడు అనిపిస్తుంది అనిపిస్తుంది అదైతుంది అదే నా బాధ అదే అంటే నేను ప్రతి ఇంట్లో తప్పు అనుకోవద్దు కానీ ప్రతి పల్లెటూరులో ఆరేళ్ళ పాప నుంచి అరవై ఏళ్ళ ముసలి వరకు పెద్ద పెద్ద సినిమా హీరోలు కూడా వాళ్ళకి తెలియదు గిన తెలుసా ఈ హీరో అంటే ఎవడో బిడ్డ నాకేం తెలుసు నాకు తెలియదు ఇది అంటారు కొమరక్క అదేందుకు తెలియదు అది మా సంతే అది మా ఎక్క అంటే అంత రీచ్ అయినా నేను ఫేమ్ ఉంది కుమరక్కకి పల్లెటూర్లు బాగా కనెక్ట్ అయ్యారు కనెక్ట్ అయ్యారు నేనేమంటా అంటే కుమరక్క బతుకుతుంది ఆమె స్టారు ఆమె నేను కాదు నేను ఎప్పుడైనా ఏమనుకుంటే నేను ప్రచారానికి బతుకమ్మకు బోనాలకు ప్రతి తెలంగాణలో ఏ ఫెస్టివల్ అయినా ఎక్కువ బిజీ ఉండేది కొమరక్క ఎక్కువ బిజీ ఎక్కువ డబ్బులు సంపాదించేది కొమరక్కని వేరు కొమరక్క వేరు ఆ కొమరక్క వేరు నేను కాదు నేను ఒకటే చెప్తాను ఏడిపోయినా నాకు చీర పెట్టి కాళ్ళు మొక్కుతారు అందరు వచ్చి కాళ్ళు మొక్కుతారు భగవంతుడా నా చిన్ని ఏజ్లో నా కాళ్ళు ఎందుకు మొక్కుతుర్రు అయినా నేను కాదు అనుకుంటా నేను కాదు కుమరక్క అనేది నేను కాదు మీద క్యారెక్టర్ క్యారెక్టర్ ఆమె ఒక అమ్మవారు అంతే నేను కాదు అసలు అంతేనా అంతే నేను ఆమెను తెలుసా శివ నేను నాన్ వెజ్ కూడా తినను గిటప్లో ఉంటే మందు కాదు కదా నువ్వు రెండు వందల కోట్లు ఇచ్చిన నేను మందుగా ఉంటాను అంటే ఆమెను అంత పర్ఫెక్ట్గా పూజిస్తాను ఆ కుమరక్క అనేట ఆమెను ఈమె దేవత మనం ఏ తప్పు చేయొద్దు దీంట్లో ఉండి సూపర్ ఎందుకంటే ఆమె వల్లే కదా మేము బతుకుతున్నాము ఆమెను నమ్ముకొని దగ్గర దగ్గర ఒక ఇరవై మంది ఆర్టిస్టులు ఉన్నారు నా చేతి కింద ఆమె వల్లే బతుకుతున్నారు అందరు సూపర్ అందుకు సూపర్ మంచి మంచి రెస్పెక్ట్ ఈ మాటకి నాకు మంచి రెస్పెక్ట్ వచ్చింది అండ్ సూపర్ బా ఇమాన్యుల్ మీ ఫ్రెండ్ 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 బిగ్ బాస్ లో ఉన్నాడు చూస్తున్నారు చూస్తున్నా సేమ్ ఉన్నాడా పర్సన్ అంటే సేమ్ ఉన్నాడు సేవే ఉన్నాడు ఎందుకంత సేవే ఉన్నాడు కాకపోతే వాడు ఒక్కడే అయిపోయాడు వాడు ఒక్కడే అయిపోయి మా జూనియర్ పాపం అంటే తర్వాత వచ్చిన నూకరాజు పై మా ఇల్లు అందరు కానీ వాడు బాగా కష్టపడుతున్నాడు ఏదో చెయ్యాలి ఏదో కంటెంట్ ఇవ్వాలి అప్పట్లోనేమో మీ బ్యాచ్ వచ్చినప్పుడు మీ బ్యాచ్ ఉన్నప్పుడు అందరూ అంటే మీరు అందరు కొంచెం ఫేమ్ ఉన్నోళ్ళు ఆ నువ్వు నువ్వు నేను కలిస్తే కామెడీ ఈజీగా పుడుతుంది వీళ్ళు ఏమంటే కామన్ పీపుల్ అందరు రాలీ లైఫ్ హీరోయిన్ కామన్ పీపులే ఉన్నారు వాడు ఒక్కడే తిప్పులు పడుతుండు కామెడీ చెయ్యడానికి శత విధాలు ప్రయత్నం చేస్తుండే అది బాధ మళ్ళీ అదే బాధ బాధపడే అది అది ఉన్నాడు ఉన్నాడు మీకు ఆపర్చునిటీ వస్తే అన్న నాకు మూడోసారు రెండోసారో గుర్తుంది మంగ్లీకి వస్తే మంగ్లీ నన్ను ఫార్వర్డ్ చేస్తే నేను అప్పుడు ఏమన్నా అంటే ఎలక్షన్స్ ఉన్నాయి నాకు టీవీ నైన్ లో రెండు లక్షల ఇరవై వేలు నా జీతము ఆ మళ్ళా ఎలక్షన్ లో ప్రచారాలు ఉన్నాయి ఆ రాజునే చేస్తున్నా జబర్దస్త్ చేస్తున్నా ఇన్ని షోలు పోతాయి నేను ఒకవేళ నాలుగైదు వారాలకు నేను ఎలిమినేట్ అయినా అనుకో ఇన్ని షోలు మళ్ళీ వచ్చిన తర్వాత ఉండవు కదా అన్న అక్క నేను రాలేను నా వల్ల కాదు ఎందుకంటే నేను ఇక్కడ పది లక్షలు సంపాదించేటువంటి నేను ఇది లైఫ్ టైం ఉండేది ఒక ఐదారు ఏళ్ళు సంపాదిస్తాను నేను ఐదారు వారాలే ఉంటా మా అంటే లాస్ట్ వరకు ఒక అప్పు తీసుకొని వస్తా దాని ఒరిగేది ఏంది నాకు కొమర ఇప్పుడు నేనేమంటా అంటే నాకు పేరు కావాలి కొమరంగాడికి అందుకే సినిమాలు కసిగా చేస్తున్నా కుమరక్క నువ్వు జడ్జి కూర్చున్నా సరే కొమరక్క జడ్జి కూర్చుంది అంటావు కుమరక్క ఇంటర్వ్యూలు చేసి కొమరక్క ఇంటర్వ్యూలు చేస్తుంది అంటావు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా కుమరక్క బాగా చేసింది అంటావు కుమరక్క అనేది రిజిస్టర్ అది ఆమె అనేది ఎవర్ గ్రీనింగ్ అంతే మీకు సపరేట్ పేరు తెచ్చుకోవడానికి మీరు నేను అంటే కొమరం అనేటోడు ఉన్నాడు అరే వీడు బాగా చేస్తాడు వీడు ఏది ఇచ్చినా బాగా చేస్తాడు అది అది యాక్చువల్లీ కొంచెం కష్టం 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 కదా చాలా కొమరక్క అనేది యాప్ అంటే అందరికీ తెలిసిపోయి ఒక ఇది అయిపోయింది కానీ ఆ ఫేమ్ని అది అక్కడ వరకు ఉంచి మన అది గెటప్ తీసిన తర్వాత మనకు మళ్ళీ సపరేట్ ఫేమ్ తెచ్చుకోవడం అంటే అది మళ్ళీ కొత్తగా జర్నీ స్టార్ట్ చేయాలి కొత్త జర్నీ నేను స్టార్ట్ చేసిందే అది కొత్తగా జర్నీ స్టార్ట్ చేసి కష్టపడుతున్నది నేను నేనేమంటా అంటే భగవంతుడు ఏదో నాకు తెలియకుండా కొమరక్కగా సృష్టించిండు కొమరక్క బ్రహ్మ భూమి మీద ఆ ప్రాణం లేదు కానీ నేను ఇవి ఈ విషయంలో చిత్రం అనిపిస్తుంది శివ ఎందుకంటే భూమి మీద క్యారెక్టరే లేదు బ్రహ్మదేవుడు సృష్టించలే కానీ లేని క్యారెక్టర్ కి ప్రాణం పోసి ప్రతి మనిషి గుండెలో క్యారెక్టర్ ఉంది అదే కదా విచిత్రం అనిపిస్తుంది మళ్ళీ లేదా ఆమె సో ఆమె రియల్ గా అయితే లేదు ఏదో తిప్ప కష్టమైతే పడుతున్నా నేను బాగా చేస్తా యాక్టింగ్ అంటే ఇరగదీస్తా అని చెప్పలేను కానీ ఇచ్చిన క్యారెక్టర్ న్యాయం చేస్తాను మంచిగా చేస్తాను ఇప్పుడు నేను చేసిన సినిమాలు ఇప్పుడు రిలీజ్ కానీ ఒకటేమో ట్రాఫిక్ ఇస్తాయింది ఒకటేమో హెడ్ కానిస్టేబుల్ ఉంది ఒకటేమో రైతు ఉంది ఒకటేమో సైకో ఉంది ఒకటి అఘోర అఘోరి ఉంది అగోరా అంటే అన్ని డిఫరెంట్ క్యారెక్టర్ క్యారెక్టర్స్ అవును ఇప్పుడు దీంట్లో ప్యారడైజ్ లో అయితే ఇంకా మంచి క్యారెక్టర్ అది చెప్పొద్దు కానీ ఇంకా సినిమా అది అది కూడా డిఫరెంట్ క్యారెక్టర్ లాస్ట్ ఫైనల్ పాయింట్స్ బెస్ట్ హోస్ట్ ఎవరు రష్మిన అనసేన అమ్మో ఈ పిల్లకి చెప్తే ఆ పిల్ల ఆ పిల్ల అంటే నాకు బాగా ఎక్కువ క్లోజ్ అంటే అనసూయ నేను ఆ పిల్లని అంటే బుజ్జి బుజ్జి అంట అలా చెల్లెలు క్లోజు ఆ అమ్మాయి అంటే ఇద్దరం ఏదో అన్న చెల్లెలు మాట్లాడ అన్ని పర్సనల్ మాట్లాడుకుంటాం రష్మి మీ అంటే హాయ్ అంటే హాయ్ బాయ్ అంటే బాయ్ ఇద్దరు మంచినే జర అనసూయ నాకు జర బాగా ఇష్టం రోజున్నందుకు నాకు ఇంకొక ఫైనల్ డౌట్ ఒకటి ఉన్నది అంటే జబర్దస్త్ మళ్ళీ లెగాలంటే మళ్ళీ నాగబాబు గారు రోజా గారు ఉంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అది మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఒకటి చెప్పిన శివ ఒకటి అంటే ఆ తరం అయిపోయింది నువ్వు తప్పుగా అనుకోవద్దు కానీ ఇప్పుడు ఉన్నదాన్ని ఇంకొంచెం బెటర్గా అటు ఇటు రేటింగ్ అవుతుంది ఏం కానీ మళ్ళీ జబర్దస్త్ అక్కడికి వెళ్ళాలి పన్నెండుకి పదమూడుకి వెళ్ళాలి రేటింగ్ అంటే చిరంజీవి గారు వచ్చి కూర్చున్నా కాదు అది అది నేను నేనేమంటా అంటే చూసి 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 తిని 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 విసుకు వచ్చింది ఏదో తప్పదు ఇక టైంపాస్కి అలవాటు అయిపోయింది కాబట్టి తింటున్నావు కానీ నువ్వు ఇక మళ్ళీ నువ్వు స్టార్టింగ్ స్టార్టింగ్లో బిర్యానీ పెట్టినంత కసిగా తింటావా ఇష్టంతో అదంతే ఇక అంతేగా ఏం చేయలేము అది థ్యాంక్ యూ సో మచ్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీరు ఇంకా మంచి సక్సెస్ అవ్వాలి యాక్చువల్ మీకు డబ్బింగ్ కూడా టైం అవుతుంది నేను నుంచి అబ్జర్వ్ చేస్తున్న టైం చూస్తున్నాను మళ్ళీ మీరు వెళ్ళాలి మళ్ళీ మనం త్వరలో తప్పకుండా ఇంకొక ఇంటరాక్షన్ మన ఇద్దరు వీడియో రావాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీరు ఇంకా మంచి సక్సెస్ అవ్వాలి ఇంకా ఇలా ఇలా ఒక మళ్ళీ మీకు ఇంకో ఫేమ్ రావాలని మళ్ళీ మీకు జర్నీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విషయో ఆల్ ది బెస్ట్ బ్రో యూ సో మచ్ అంటే నేను చాలా రోజుల నుంచి నువ్వు చాలా మంది ఇంటర్వ్యూలు చేసినావు నువ్వు అడిగే విధానం బాగుంటది ఈ రోజు ఏందో మన ఇద్దరం ఏదో ఇంట్లో అరుగు మీద కూర్చొని ముచ్చట పెట్టినట్టుంది తప్ప నువ్వు అందరి ఇంటర్ చేసే ఇంటర్వ్యూ వేరు నన్ను చేసే ఇంటర్వ్యూ వేరు నాకు తెలుసు నువ్వు నువ్వు ఎట్లా చేస్తావు ఎంత కన్నింగ్ గా చూస్తావు ఎంత ఇది చేస్తావు అనేది నాకు తెలుసు ఈ రోజు మన ఇద్దరం ఏంటంటే ఏదో పాత పరిచే ఇద్దరం అన్న ఏం చేస్తున్నావు అన్నట్టు అన్నట్టుంది మళ్ళీ అంటే మళ్ళీ నా సినిమాలు అప్పుడు కంపల్సరీ ఒప్పుకుంటా నేను తెలుసు నేను ప్రిఆర్బాబు ఫోన్ చేసినప్పుడు కంపల్సరీ నేను శివ తోటే చేస్తా అని చెప్పిన అంటే నువ్వు అంటే ఇష్టం నాకు నీ మాట తీరు గాని నీదంతా నేను బిగ్ బాస్ లో కూడా చూసిన ఆ బిగ్ బాస్ లో ఇంకోటి ఏంటంటే ఆ న్యాచురల్ గా ఉంటుంది నువ్వు అడిగేది కూడా పెద్దగా అదే పొడిచినట్టు ఉండదు అంటే నీకు తెలిసిన విషయాల్ని జనాలు ఇట్లా అనుకుంటారు కదా ఓ క్లారిటీ ఇస్తే నీ మీద బ్యాడ్ ఒపీనియన్ ఉండదు కదా అని ఆ క్లారిటీ కోసం అడుగుతుంది నేను అబ్జర్వ్ చేసి దాంట్లో మనిషిని టార్గెట్ చేసి నీ రేటింగ్ కోసం అడగవు అన్న నీ మీద ఇట్లు వస్తున్నాయి ఎందుకు ఆ క్లారిటీ ఏదో నీ నోటి గుంట ఇస్తే తెలిసిపోతుంది కదా నా గురించి బయట పది మంది అనుకున్నది వేరు నేను నోటి చెప్పింది వేరు అది అంటే ఆ రకంగా నువ్వు మంచిగా చేస్తున్నావు అందరికి థ్యాంక్ యూ బ్రో అర్థం చేసుకునేందుకు ఫస్ట్ పర్సన్ సో మచ్ నన్ను అర్థం చేసుకున్నందుకు అండ్ విషయ ఆల్ ది బెస్ట్ బ్రో మీ మంచి సక్సెస్ అవ్వాలని మీకు నేమ్ అదే ఈ సినిమాలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు రావాలి అండ్ ఆ కొమరక క్యారెక్టర్ మీకు అలాగే

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా

కానీ కొరచోలేదు ఈ సినిమాని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పగా as of now we are comfortable this and i think రష్మిక గారిది మీది ఓకే ఊరేంట కదా నాకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేతరా ఆ తిట్టదేనే నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆర్నల్ లో నేను 6 లక్షలు కట్టా బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఇస్ as difficult as riding a tiger